దీన మనస్సు, విరిగి నలిగిన మనస్సు, వినయము గల మనస్సు. ఈ మనసు యేసయ్య కలిగి ఉన్న సుగుణాలలో ఒకటండి. యేసయ్యకున్న సుగుణాలలో ఒక సుగుణం ఏంటంటే దీన మనసు అండి. ఎంత దీన మనసు అంటే, రాజాది రాజు దేవాది దేవుడై ఉండి సర్వలోకానికి ఆ చేతులే నిర్మాణం చేసినాయి, సర్వలోకాన్ని సమస్తానికి రాజై ఉండి ఎంత తగ్గించుకున్నాడండి. మనుషుల చేత ఉమ్మి వేయబడ్డాడు, ముఖం మీద వెంట్రుకలు పెరగవేయబడ్డాడు, దూషణ పొందాడు, బూతులు తిట్టించుకున్నాడు, అరచేతుల దెబ్బలు తిన్నాడు, కాళ్ల చేత దెబ్బలు తిన్నాడు. అసలు ఆయన ఎక్కడా? అసలు ఆయన ఏందండి? ఆయన ఎవరు? ఇందాక పాడాం ఆరాధనలో, ఆకాశ గగనాలను ఎవరు జాంతో కొలిచాడు? తండ్రి జాంతోనా కుమారుడి జాంతోనా? తండ్రి గదల్లా, కుమారుడే మొత్తం నిర్మించాడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం, ఆయన తన కుమారుని ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఈ సర్వ సృష్టి చేసినవాడు యేసయ్యే. ఆఖరికి మనల్ని చేసినవాడు కూడా యేసయ్యే. అందరికీ సృష్టికర్త అయి ఉండి అసలు సార్వభౌముడండి, జడ్జి ఆయనే. ఆ మాట కూడా బైబిల్లోనే ఉంది, చూడు కావాలంటే రోమపత్రిక 8:34 చదువు. రాజాదిరాజు ఆయనే, కింగ్ ఆఫ్ the Kings, స్తోత్రం, ఆయనే.
శిక్ష విధించువాడెవడు?
శిక్ష విధించువాడెవడు?
చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లో నుండి లేచినవాడును.
అయిపోయింది చాలిక. శిక్ష విధించేది ఎవరు? శిక్ష విధించేవాడిని ఏమంటారండి? జడ్జ్, న్యాయాధిపతి. సమస్తాన్ని శాసించటమే తప్ప, సమస్తానికి తీర్పు తీర్చి శిక్షలు విధించటమే తప్ప తీర్పుకు లోబడటం తెలియని ఆయన ఎంత తగ్గించుకున్నాడు. పొంతి పిలాతు సభలో నిలబడి దీనిపై తలంచుకున్నాడండి. పిలాతు సింహాసనం మీద కూర్చుంటే యేసయ్య నిలబడ్డాడు నేరం చేసిన వాళ్ళలాగా. అసలు యేసయ్య ఎక్కడా, పిలాతు ఎక్కడా? రేపు పిలాతు కూడా ఉంటుంది, పొంతి పిలాతుకు ఉంటుంది రేపు మిత్రభావాలు అక్కడ. ఎందుకు తెలుసా?
ఇదేమి నాడు నా ఎదుట తీర్పుకు నిలిచిన యేసే కదా ఈ సింహాసనాన్ని అధిరోహించింది, ఏమిటిది అని ఆశ్చర్యపోకపోతే అప్పుడు అడగండి. పిలాతుకు కూడా మైండ్ పోయింది రేపు. ఎందుకంటే జడ్జి ప్లేస్లో యేసయ్యే కూర్చుంటాడు. పిలాతు ఎవరికి తీర్పు తీర్చాడో ఆయనే కూర్చుంటాడు ఆడ. న్యాయం విధించుటయ్యే తప్ప తీర్పు పొందటం తెలియని ఆయన మన కోసం తీర్పుకు సిద్ధపడ్డాడు. దీన మనస్సు, అవమానాలు సహించాడు, ఉమ్ములు భరించాడు. దీన మనస్సు. ఎంత మాట అంటే తట్టుకోరు. మళ్ళీ దీన మనసు దీన మనసు అని తెగ మాట్లాడతారు. అసలు నాకు ఎంత ఓర్పో తెలుసా, అసలుకి అసలు ఎంత ఓర్పో నాకు తెలుసా, అసలుకి నేను ఎంత తట్టుకుంటున్నానో తెలుసా అని తెగ ప్రగల్భాలు పలుకుతారు. ఎవడన్నా ఒక మాట ఇంత మాట అంటే గిలగిల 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 తన్నుకుంటారు. దీన మనసు అంటే ఏమిటో తెలుసా? మాటకి ప్రతి మాట పలకటం కాదు, మాట తిని కూడా మౌనంగా సహించటం, అది దీన మనస్సు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసయ్య జీవితాన్నే చూడండి మీరు. సమస్తము ఆయనదే. 1000 కొండల పశువులు ఆయనయే, వెండి బంగారాలు ఆయనయే. కానీ ఒక పేద కుటుంబంలో పుట్టడానికి ఇష్టపడ్డాడు. అది కూడా ఎక్కడ పుట్టాడో చూడండి. రాజప్రసాదాల్లో పుట్టలా, రాజుగారి అంతఃపురంలో పుట్టలా, కనీసం సామాన్యుడు ఉండే బిల్డింగ్లో పుట్టలా, కనీసం పేదవాడు ఉండే గుడిసెలో పుట్టలా, పశువులు ఉండే పశువుల శాలలో ఆయన పుట్టాడు. అక్కడున్న తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. ఎంత ఘోరం అండి అసలు, ఎంత తగ్గింపు. శ్రీమంతుడవు సిరికే రాజువు, ప్రార్థించినంతనే కృప చూపువాడవు, కడుదీనుడవై మరియసుతుడవై, కడుదీనుడవై మరియసుతుడవై, పశుల పాకలు జన్మించినావా, నాకై ఇంత తగ్గించుకున్నావా, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ. దేవునికి మహిమ. యేసు పుట్టుకలో దీనత్వం ఉంది, యేసు లైఫ్లో దీనత్వం ఉంది, యేసు బోధలో, యేసు వ్యవహారంలో, యేసు పొందిన తీర్పులో అడుగడుగున యేసు గర్వహృదయుడిగా కనపడతాడా, దీన మనసుడిగా కనపడతాడా? ఎంతమంది ఒప్పుకుంటారండి? ఎక్కడన్నా మాటకు ప్రతి మాట అన్నాడా? దూషణకు ప్రతి దూషణ చేశాడా? దెబ్బకు ప్రతి దెబ్బ కొట్టాడా? కొట్టదా? దీనుడై తగ్గించుకున్నాడు.
ఈ దీన మనస్సు అనేదాన్ని మనం సాధన చేయాలి అని చెబుతున్నా నేను ఇందాక నుంచి. దేవునికి స్తోత్రం. దీన మనసుకి వ్యతిరేకమైనటువంటి పదం అహంకారంతో కూడిన మనస్సు. దీనత్వం ఇంటూ అహంకారం. ఈ అహంకారాన్ని వదిలించుకోవాలి. ఏం చేద్దాం? అసలు మనకి ఏమి లేనట్టే ఉంటుంది, కింటాలు కింటాలు ఉంటుంది. మాసిలామణి అంతటి భక్తుడికే అహం వదలలేదంటే నీకు నాకు వదిలిద్దా? కొంతమంది అంటారు, అసలు నాకెంత దీన మనసో తెలుసా, నాలాంటి దీన మనసు ప్రపంచంలో ఎవడికి ఉండదంట. అట్లా చెప్పటమే అహంకారం. స్తోత్రం. మీలో ఎంతమందికి అర్థమైందో ఏమో నవ్వుతున్నారు. అసలు నేను ఎంత తగ్గించుకుంటానో తెలుసా అన్నయ్య, అసలు నాలా ఎవ్వరు తగ్గించుకోలేరు అసలుకి అని హెచ్చించుకుంటుంది అనమాట. ఇది అంత తేలిగ్గా అర్థం కాదులే అందరికీ. అర్థమైతే తెలివైన వాళ్ళే మీరు. దీన మనసుని గురించి గొప్పగా మాట్లాడటం కాదు, దీన మనసుని అలవర్చుకోవటం గొప్ప విషయం. అహంకారాన్ని త్యజించటం, మనలో ఉన్న అహంకారాన్ని గుర్తుపట్టి దాన్ని అణచివేయటం అనేది మనం నేర్చుకోవాలి, మనం సాధన చేయాలి. ఎందుకంటే ఈ దీన మనస్సు అనేది యేసులో ఒక భాగమై ఉన్నది. యేసు వ్యక్తిత్వంలో ఒక భాగం దీన మనస్సు. కొడితే గట్టి కొట్టండి, మీకు ఎక్కాల ఆ మాట. ఓకేనా? నేను అన్నాను అది ఇష్టం రా, దాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళు ధన్యులు రా అని చెప్పా. దీన మనస్సు గల్లోడు ఏం చేస్తాడో తెలుసా? చెబితే దిద్దుకుంటాడు. అహంకారం మిడిమేలో నడమంత్రం బాగా నిండినోడు చెబితే ఏమంటాడు? ఏందే మాకు తెలుసు లేపు, మాకు తెలుసు లేపు, తెగ చెబుతున్నా కనుపు అంటారనరా. కొంతమంది భార్యల్లో ఉంటుంది అహం. అహం ప్లస్ కారం is equal to అహంకారం. దానికి జాయింట్ కూడా కారాన్ని జాయింట్ చేశాడు. కారం మంట, అహం ప్లస్ కారం అహంకారం. అందరికీ కనపడకుండానే ఉంటుందండి ఇది అసలు. ఏదన్నా ఒక మాట అంటే కానీ బయటికి రాదు నిజంగా. దాన్ని సాధన చేయటం ఏది? దాన్ని విరగగొట్టుకోవాలి, దాన్ని విసర్జించాలి, దీన మనస్సును సాధన చేయాలి. ఎంతమంది ఒప్పుకుంటారు అన్న నేను యథార్థంగా ఒప్పుకుంటున్నా, నాలో కొద్దిగా అహంకారం ఉందన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను దించమల్లా, ఎత్తండి.
ఉందా? డౌట్ లేదా? ఎప్పుడు బయటపడిద్ది? ఎవరన్నా రెచ్చగొట్టినప్పుడు కదా, అవునా? మరి దాన్ని చంపేయాలిగా, దాన్ని నీలో నుండి తొలగించాలిగా. అది ఉన్నంత వరకు యేసయ్య వ్యక్తిత్వం నీకు రాదుగా. అది ఉన్నంత వరకు యేసయ్య నిన్ను ఎదిరిస్తానే ఉంటాడు. భయంకరమైన మాట. ఇప్పుడు ఇందాక చేతులు ఎత్తిన వాళ్ళు మళ్ళీ ఎత్తండి, నాలో కొద్దిగా అహంకారం ఉందన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నాకు ఉందన్నా అన్నోళ్ళు. అమ్మ, ఇంత యథార్థవంతులు ఉన్నారా దేవుడు నాకు ఇచ్చిన సంఘంలో? ఏందిరా నువ్వు ఎత్తలేదు, నీకు లేదా? జాగ్రత్త. రెండు చేతులు ఎత్తాడు ఇప్పుడు. దేవుని స్తోత్రం. మావాడేలే, అసలు నాకు అసలు లేదని చేతులు ఎత్తలమ్మయ్యా. ఉంది. ఒకవేళ నీలో అహంకారం ఉంటే దేవుడు నీకు ఎలా రివర్స్ అవుతాడో ఒక్కసారి వచనం చూపిస్తా చూడు. పేతురు రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం చూడు.
దేవుడు తగిన సమయం 5
అక్కడి నుంచి చదువులే. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు
కృప అనుగ్రహించును. 5వ వచనం.
5వ వచనం 3వ లైను, 5వ వచనం 3వ లైను.
దేవుడు అహంకారులను ఎదిరించి
ఏది ఇందాక చేతులు ఎత్తిన వాళ్ళు మళ్ళీ ఎత్తండి. నాలో అహంకారం ఉందన్న వాళ్ళు ఎత్తాలా? ఇప్పుడు దేవుడు నీకు కృప చూపుతాడా, ఎదిరిస్తాడా? నాకు తెలియదు, అక్కడ రాసుంది చూసుకో. ఖచ్చితంగా నిన్ను ఎదిరిస్తాడంట. నీలో అహంకారం విరిగిందాకా నీకు కోటింగ్ తప్పదు. విరగ్గొట్టే పని పెడతాడు యేసు నామములో. స్తోత్రం, హల్లెలూయా. ఆ అహం విరగటానికి ఇప్పుడు చాలా వరకు ఎదురు దెబ్బలు మనకి. యేసు ప్రభు నమ్ముకున్న కొత్తలో చాలా ఉండే, ఇప్పుడు సగం పాటు ఇరిగిపోయే. ఇక మిగిలిన కాస్త కోస్త కూడా ఇట్లా ఉపదేశం ద్వారా కొన్ని పరిస్థితుల ద్వారా మొత్తం వైనం చేయటం ఆయన పని. ఎక్కడైతే నీ అహంకారం విరిగిపోతా విరిగిపోతా ఉంటుందో అక్కడ దీన మనస్సు మొలకెత్తుతూ ఉంటుంది. ఒకవేళ దీన మనస్సు కానీ ఈ అహంకారం మొత్తాన్ని నువ్వు చంపి పడేసి దాన్ని అధిగమించి దీన మనస్సును కానీ నువ్వు సాధన చేస్తే ఇదిగో నీకు కృపనిస్తాడట దేవుడు. ఏమిస్తాడట? కృప దొరికిందంటే ఇక అన్నీ దొరికినట్టే.
చెప్పలేమండి. కృప దొరికితే భక్తులు ఏం పాడారు? నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదనే బ్రతుకలేను, నీ కృప లేనిదనే బ్రతుకలేను, నీ కృప
నాకు చాలును.
ఆగు ఆగు. కృప చాలంట ఆయనకి. ఏం చాలంట? ఏమయ్యా కృప చాలా? ఇక తిండి తిప్పలేం వద్దా? అన్నవస్త్రాలు వద్దా? ఆయురారోగ్యాలు వద్దా? భూమి మీద కావాల్సినవన్నీ వద్దా? ఆత్మాభిషేకం వద్దా? ఆరోగ్యం వద్దా? సేవ వద్దా? ఆత్మలొద్దా? బాయ్ ఏం వద్దా? నీ కృప ఒకటి కృప చాలంటున్నావు అంటే ఆయన ఏమంటాడు తెలుసా? ఓరి పిచ్చోడా, ఆ కృప ఒకటి ఉంటే ఇవన్నీ వస్తాయిరా పిచ్చోడా. జలరాశులన్నీ ఏకరాశిగా నిలిచిపోయెనే నీ జనుల ఎదుట. జలరాశులన్నీ ఏకరాశిగా నిలిచిపోయెనే నీ జనుల ఎదుట. అవి భూకంపాలే అయినా పెను తుఫానులే అయినా, అవి భూకంపాలే అయినా పెను తుఫానులే అయినా, నీ కృపయే శాసించునా, అవి అణగిపోవునా. నీ కృపయే శాసించునా, అవి అణగిపోవునా. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదే బ్రతుకలేను. నీ కృప నాకు
చాలును,
నీ కృప లేనిదే
నే బ్రతుకలేను.
భక్తుడా, భక్తుడా.